Hello friends, welcome back to my channel. ఈరోజు బ్రెడ్ ఆమ్లెట్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. ముందుగా దీనికి కావాల్సింది ఎగ్స్ 2, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా ఇవి యాడ్ చేసుకుందాం. వీటన్నిటిని వేసుకుని బాగా కలిపేసుకుందాం. ఒకవేళ ఉంటే మీరు క్యాప్సికమ్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా పసుపు, ఉప్పు వేసి మిక్స్ చేసుకుందాం. పిల్లలకి రోజు ఏదో ఒక స్నాక్ పెట్టాలి కాబట్టి నేను డైలీ ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఒకవేళ మీరు చూడకుంటే తప్పకుండా నా ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్ చెక్ చేయండి. ఈ విధంగా బీట్ చేసుకున్న తర్వాత పాన్ పెట్టుకుందాము. పాన్ బాగా హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఏదైతే బీట్ చేసి పెట్టుకున్నామో ఎగ్ని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకుందాం. ఒక 50% కాలిన తర్వాత దీనిపైన బ్రెడ్ స్లైస్ని పెడదాము. బ్రెడ్ స్లైస్ పెట్టిన తర్వాత మనం చుట్టూ కూడా కవర్ చేసేసుకోవాల్సి ఉంటుంది. బ్రెడ్ స్లైస్ పెట్టి కొద్దిగా ప్రెస్ చేసి చుట్టూ ఈ విధంగా మూసేసుకుందాము. ఈ విధంగా మూసేసుకున్న తర్వాత మళ్ళీ తెప్పించి కాల్చుకోవాలి. రెండు వైపులా కూడా బాగా కాలిన తర్వాత మనం ప్లేట్లోకి తీసి సర్వ్ చేసేయడమే. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చిన వెంటనే రెడీగా మనము ఈ స్నాక్ ఇవ్వచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. డైలీ ఒక వీడియో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. Thank you for watching.